మిత్రులకు నమస్కారం అండి. S K R AGRI CARE and AGRICULTURE YouTube channel నుంచి నేను మీ రమేష్ని. ఇప్పుడు ఇది రెండు వందల లీటర్ డ్రమ్ము. ఈ డ్రమ్ము నిండా నీళ్లు తీసుకున్నాను. ఇందులో రెండు లీటర్ల ఆవు మూత్రం పోసాను, కేజీ బెల్లం వేసాను, రెండు కేజీల పేడ వేసాను, ఫ్రెష్ పేడ వేసి ఈ వేల్డ్ వీటికి ఈ వేల్డ్కి ట్వెల్వ్ అవర్స్ అయింది. ఇందులో ఇది మజ్జిగ, అప్పటికప్పుడు తయారు చేసుకున్నటువంటి ఆవు మజ్జిగ. ఇవి నాలుగు లీటర్లు, ఇది రెండు లీటర్లు, అది రెండు లీటర్లు. ఈ నాలుగు లీటర్ల ఆవు మజ్జిగని ఇందులో కలిపి నేను వారం రోజులు ఫర్మెంటేషన్లో ఉంచుతాను. దీని వివరాలన్నీ మీకు ఒక్కొక్కటి కలిపిన తర్వాత స్ప్రే చేసేటప్పుడు వివరిస్తాను. చూడండి, పొద్దున దీన్ని వీడియో తీయడం జరిగింది. ఇలాగ టెన్ డేస్ ఉండాలి. ఈ టెన్ డేస్లో ఇది ఎంత మురుగుతుంది, ఎంత తయారవుతుందో మీకు క్లారిటీ కనపడుతుంది. మజ్జిగ కలిపిన తర్వాత ఈ విధంగా తయారవుతుంది. ఇది గ్యాస్ గ్యాస్ బాగా వస్తుంది. ఇంతకుముందు ఒట్టి పేడతోటి ఉన్నప్పుడు గ్యాస్ ఫామ్ అయ్యేది. ఇప్పుడు ఆ మజ్జిగ కలపడం వల్ల ఈ విధంగా తయారవుతుంది. చూడండి రైతు మిత్రులారా, మనం పోసుకున్న మజ్జిగ, పేడ, బెల్లము, ఆవు మూత్రము ఈ మూడింటిని కలిపి నాలుగు రకాలను కలిపి తయారు చేసుకున్న లిక్విడ్ ఇది. దీన్ని వంద లీటర్ రెండు వందల లీటర్లు ఇది డైరెక్ట్గా పది పంపులకు వస్తుంది. డైరెక్ట్గా స్ప్రే చేసుకోవడానికి. పైన తెట్టగట్టింది చూడండి, కర్ర అందుకో రాగా కలిదిప్పు. చూడండి, కలుపుతుంటే కింద ఎంత ఫ్రెష్గా ఉందో. కింద కల్లా పోవాలి కర్ర, కర్ర తిరగేసి పెట్టావా? వెనక తిప్పు, అటే తిప్పు. అది ఎలా తిప్పినా పర్లేదండి, వెనక్కి ముందు అనేది ఏమి ఉండదు. అది మనకు కలిసిపోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీ కూడా చెప్పాను కదా, తయారు ఎలాగయింది ఏంది అనే విషయం మీకు తెలియపరచడం కోసం చూపిస్తున్నాను. ఇది ఐదు రోజులకి, ఇవాళ మూడో రోజు అండి. ఐదు రోజులకి ఇది ఎట్లా తయారవుతుందో మీరే చూద్దరు కానీ. ఇంకా ఆపే.